అమరావతి తెలుగింటి రుచులకి స్వాగతం, సుస్వాగతం. నా పేరు గాదంశెట్టి లక్ష్మీ శారద ఫ్రమ్ ఒంగోలు. నేను చేయబోయే రెసిపీ జొన్న రవ్వ మునగాకు కిచిడి. జొన్న రవ్వ మునగాకు కిచిడి కావాల్సిన పదార్థాలు: జొన్న రవ్వ రెండు కప్పులు, పెసరపప్పు ఒక కప్పు, మునగాకు, క్యారెట్, ఉల్లిపాయ, టమోటా, బీన్స్, కొంచెం పుదీనా, ఉల్లిపాయ, కొంచెం ఎల్లుల్లి. ముందుగా కడిగి పెట్టుకున్న పెసరపప్పు, జొన్న రవ్వ కడిగి పెట్టుకున్నానండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: క్యారెట్ అండి, మునగాకు, మునగాకు హెల్త్కి చాలా మంచిదండి. ఇది అల్లం, ఎల్లుల్లి, పచ్చిమిర్చి, పుదీనా, కొంచెం పసుపు అండి. అన్నీ కుక్కర్లో పెట్టేసి మూత పెట్టేసి త్రీ విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోండి. ఓకే, మూడు కప్పులు వచ్చాయండి, బంద్ చేశాను. రెండు కప్పులు జొన్న రవ్వ, ఒక కప్పు పెసరపప్పు, మొత్తం తొమ్మిది కప్పులు వాటర్ తీసుకోవాలండి మనము. ఈ ఈ రెసిపీ వల్ల బెనిఫిట్స్ ఏంటంటే అండి, మీకు మునగాకు వెయిట్ లాస్ అవుతారు, ప్లస్ ఎల్లుల్లి వల్ల కొలెస్ట్రాల్ తగ్గుతుంది, ఈజీగా అరుగుతుందండి. ఫిఫ్టీన్ డేస్ మీరు కంపల్సరీ తీసుకుంటే ఎటువంటి వాళ్ళు కూడా వెయిట్ లాస్ అవుతారు. చాలా బాగుంటుంది రెసిపీ. ప్లస్ డైలీ తిన్నందువల్ల బాగా వెయిట్ లాస్ అవుతారు. ఈజీ ఈజీ ప్రాసెస్ అండి ఇది. రెసిపీ ఎవరైనా తినచ్చండి, చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు ఈజీగా అరుగుతుందండి. షుగర్ పేషెంట్లు, బీపీ వాళ్ళు ఎవరైనా తినచ్చు. తీసానండి, దించానండి. దించి దీనిలో కొంచెం సాల్ట్ వేసుకోవాలండి, సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత ఇలా కలపాలండి, బాగా అన్ని ఇంగ్రీడియంట్స్ కలపాలి. కలిపిన తర్వాత దీనికి తాలింపు పెట్టాలండి. తాలింపు పెట్టాలి తాలింపు పెట్టాలండి. రెండు స్పూన్లు నెయ్యి వేయాలండి. రెండు స్పూన్లు నెయ్యి వేయాలి. రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్న తర్వాత ఇందులో జీడిపప్పు, జీలకర్ర, మిరియాల పొడి, ఇంగువ ఉంటుందండి. ఇవన్నీ తాలింపులో వేసుకోవాలండి. తాలింపులో వేసుకున్న తర్వాత వేయించుకోవాలండి.
జీడిపప్పు, కరివేపాకు, మిరియాల పొడి, జీలకర్ర, ఇంగువ అన్నీ వేసానండి. లాస్ట్గా కొంచెం కరివేపాకు వేసుకొని దించేయాలండి. దించేసి అందులో కలిపేసేసుకోవాలండి. అందులో కలిపేసేసుకొని కలుపుకోవాలండి. కలుపుకోవాలండి. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి మీకు. చాలా ఫ్రెండ్స్, ఎంత బాగా వచ్చిందో, ఎంత టేస్టీగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, అవుట్పుట్ చాలా బాగా వచ్చింది. గా గార్నిష్ చేసుకుందాం, కొత్తిమీరతో గార్నిష్ చేసుకుందాం. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఈ అవకాశం ఇచ్చిన తెలుగింటి రుచులకి ధన్యవాదములు.
AMARAVATHINEWS YouTube ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ స్నేహితులకి షేర్ చేయండి.